Bengaluru rave party Telugu రాష్ట్రాలలో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఇక బెంగళూరు Rave Party కేసులో నేడు కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్న ఎనభై ఆరు మందిని విచారించనున్న పోలీసులు నేడు ఎనిమిది మందిని విచారణకు పిలిచారు. బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న వారికి డ్రగ్స్ టెస్టు నిర్వహించిన పోలీసులు డ్రగ్స్ తీసుకున్నట్లు రిపోర్టులో పాజిటివ్ వచ్చిన వారిని నేడు విచారణకు పిలిచారు. ఈ కేసులో Tollywood సీనియర్ నటి హేమతో పాటు ఎనభై ఆరు మందికి నోటీసులు జారీ చేసిన పోలీసులు నేడు వీరిలో ఎనిమిది మందిని విచారించనున్నారు. సీసీబీ ముందు నేడు హాజరు కావాలని వీరికి పోలీసులు నోటీసులు జారీ చేసిన క్రమంలో వీరందరినీ విడివిడిగా బెంగళూరు పోలీసులు విచారించనున్నారు. మరి ఈ విచారణలో మరిన్ని కీలక విషయాలు బయటికి వస్తాయి అన్నది ప్రస్తుతం అందరిలోనూ ఆసక్తిగా మారింది. ఇదిలా ఉంటే బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో జిఆర్ ఫామ్ హౌస్లో గత ఆదివారం భారీ Rave Party నిర్వహించారు. పక్కా సమాచారంతో అక్కడికి వెళ్లిన పోలీసులు ఈ రేవ్ పార్టీలో పాల్గొన్న నూట మూడు మందిని అరెస్టు చేశారు. వారందరి నుండి రక్త నమూనాలను సేకరించి ప్రధాన సూత్రధారులుగా భావించిన లంకపల్లి వాసుతో పాటు మరో నలుగురిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. ఇప్పటికే ఆరుగురు ప్రధాన నిందితులను అరెస్టు చేసిన పోలీసులు వారి బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేశారు. ప్రధాన నిందితుడు వాసు ఖాతాల్లో భారీగా నగదు గుర్తించారు. మిగతా వారందరినీ స్టేషన్ బెయిల్ పైన విడుదల చేశారు. వీరంతా ఎప్పుడు విచారణకు పిలిచినా పోలీసుల ముందు హాజరు కావాలని పేర్కొన్నారు. మొత్తం నూట మూడు మందికి డ్రగ్స్ టెస్టులు నిర్వహించగా ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు వెల్లడైంది. ఇందులో యాభై తొమ్మిది మంది పురుషులు, ఇరవై ఏడు మంది మహిళలు ఉన్నారు. బెంగళూరు పార్టీకి అసలు తాను వెళ్లనే లేదని చెప్పిన నటి హేమ కూడా డ్రగ్స్ తీసుకున్నట్లు బెంగళూరు పోలీసులు నిర్ధారించారు. అయితే నేడు హేమ కూడా విచారణకు హాజరు కావాల్సిన నేపథ్యంలో ఆమె విచారణకు హాజరవుతారా? ఒకవేళ హాజరైతే విచారణలో ఆమె ఏమి చెబుతారు? తెలుగు సినీ ఇండస్ట్రీలో డ్రగ్స్ కి సంబంధించి హేమ ఏమైనా కీలక విషయాలు వెల్లడిస్తారా అన్నది తెలియాల్సి ఉంది.